బ్యాంకు సేవలపై ఖాతాదారులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు. పుంగనూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ వారి సేవలపై పుంగనూరు బ్యాంకు మేనేజర్ రాధారాణి ఆధ్వర్యంలో ఖాతాదారులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగస్తుల యూనియన్ రాష్ట్ర కార్యదర్శి రెడ్డప్ప మాట్లాడుతూ, ఇతర బ్యాంకుల కంటే డిపాజిట్లపై అధిక వడ్డీ, రైతులకు పంట రుణాలపై తక్కువ వడ్డీతో రుణ సౌకర్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సూపర్వైజర్ ప్రసాద్, శ్రీకాంత్, సీను, బ్యాంకు సిబ్బంది శ్రీవిద్య, ఆశయ, అమృత, రవి, పార్వతీ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సహకార కేంద్ర బ్యాంక్ సహకార కేంద్ర బ్యాంక్ ఉద్యోగస్తుల యూనియన్ రాష్ట్ర నాయకత్వం వెంట నారాయణ రెడ్డి గారు, గౌరవనీయులు వ్యవస్థాపకులు, యూనియన్ వ్యవస్థ
ద్వారా మరి డిపాజిట్ల సేకరణ సేకరణ చేయడం జరుగుతుంది. అత్యధిక వడ్డీతో మా బ్యాంకు ద్వారా సీనియర్ సిటిజన్కి ఎయిట్ పాయింట్ త్రీ జీరోతో, ఇతరులకు సెవెన్ పాయింట్ ఎయిట్ జీరోతో ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఆర్డీలు కానీ, రికరింగ్ డిపాజిట్లు కానీ, సేవింగ్ డిపాజిట్లు కానీ అత్యధిక వడ్డీ ఇవ్వబడుతుంది. అదే కాకుండా లాకర్ సౌకర్యం కల్పించబడుతుంది ఈ బ్యాంకు ద్వారా. క్రాప్ లోన్స్ కానివ్వండి, సెవెన్ పర్సెంట్కే క్రాప్ లోన్స్ ఇవ్వబడుతుంది. ఎస్టీ అదర్స్ ఫార్టీ ల్యాక్స్ దాకా ఇవ్వబడుతుంది. తర్వాత ఈ మున్సిపాలిటీ పరిధిలోని హౌస్ మార్ట్గేజ్ లోన్స్ కానివ్వండి, రూరల్ హౌసింగ్ కానివ్వండి, పదమూడు పర్సెంట్తో రుణాలు అందించబడుతుంది. అదే కాకుండా పిఎంఎస్వివై ప్రధానమంత్రి బీమా యోజన కింద ఎవరైనా చనిపోయిన వాళ్ళకి టూ ల్యాక్స్ పొందవచ్చు. అవి కాకుండా యూపీఐ ద్వారా మనకి లావాదేవీలు ఫోన్పే కానీ గూగుల్ పే ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ సద్వినియోగం చేయాల్సిందిగా ఖాతాదారులను కోరడం.
రిటైర్డ్ మేనేజర్ డిసిసి బ్యాంకు, ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ సహకార కేంద్ర బ్యాంక్ ఉద్యోగస్తుల యూనియన్ రాష్ట్ర కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. అయితే డిపాజిట్ల సేకరణ గౌరవనీయులు మా సిఇఓ గారు చేస్తూ ఉంటారు. అయితే మేము ఎప్పుడూ డిపాజిట్ల కోసమే కాకుండా మా సిబ్బంది, మా ఎంప్లాయీస్ మెంబర్స్ కూడా ఇతర టైంలో పోయేసి యూనియన్ తరఫున డిపాజిట్ల సేకరణ, వసూళ్లు చేయటము ఇట్లాంటివి కూడా చేయాలని చెప్పేసి గవర్నమెంట్ గవర్నమెంట్ మేము పిఆర్సీ కాకుండా ఇది కూడా చే బ్యాంక్ అభివృద్ధి కోసం చేయాలని చెప్పేసి మేము గత రాజన్ గత దీని సెంట్రల్ కమిటీలో తీర్మానం చేయటం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు జిల్లాల్లో మేము ఈ కార్యక్రమం చేయటం జరుగుతున్నది. గతంలో అన్నీ చేసినారు. మన చిత్తూరు జిల్లాలో కొంత ఈసారి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీ జిల్లా యూనిట్ గౌరవనీయులు శ్రీ రఘుబాబు గారు, గంగిరెడ్డి గారు కార్యదర్శి వీళ్ళ ఆదేశాల మేరకు ఇరవై ఇరవై నాలుగు జిల్లా బ్రాంచుల్లో డిపాజిట్ సేకరణ చేయటం జరిగింది. మంచి స్పందన కూడా వస్తూ ఉన్నది. బాగా డిపాజిట్ మనకు జిల్లాలో, రాష్ట్రంలో పదమూడు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు ఉంటే ఎక్కువగా మంచి శా మంచి లాభాలతో ఉండేది మన చిత్తూరు జిల్లాలో ఉండదు. కాబట్టి ఇంకా పెద్ద డెవలప్ చేయాలనే ఉద్దేశంతో రైతులకు మంచి రుణాలు ఇవ్వాలని, డ్వాక్రా వాళ్ళకు మంచి రుణాలు ఇవ్వాలని, మంచి అభివృద్ధి చేయాలని, మా మా సిబ్బందికి మంచి పిఆర్సీ కూడా ఇస్తామని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాం. అదేవిధంగా వీళ్ళు అవుట్సోర్స్ కింద పనిచేసే వాళ్ళ వరకు కూడా ప్రమోషన్ ఇది రెగ్యులర్ చేయాలని చెప్పేసి గత సెంట్రల్ కమిటీలో కూడా మేము తీర్మానించడం జరిగింది. మేము ఉద్యోగస్తులకు ప్రయోజనం కోసం ఎంత చేస్తున్నాము, బ్యాంక్ అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం కూడా అంత సేవ చేయాలని చెప్పేసి మా సిబ్బందిని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా బ్రాంచ్ మేనేజర్ గారు రాధారానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
కృష్ణాపురం అటవీ ప్రాంతంలో హత్య కేసును ఛేదించిన పుంగనూరు పోలీసులు. పుంగనూరు మండలం కృష్ణాపురం అటవీ ప్రాంతంలో దారుణ హత్యకు గురైన సోమశేఖర్ రెడ్డి సోమశేఖర్ రెడ్డి వేధింపులతో విసిగిపోయి సుపారీ ఇచ్చి హత్య చేయించిన తండ్రి గంగుల్ రెడ్డి మద్యం మత్తులో సోమశేఖర్ రెడ్డిని బండరాళ్లతో కొట్టి చంపిన కాంట్రాక్ట్ హంతకులు గంగుల్ రెడ్డి, రమేష్, అమర్నాథ్ లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పుంగనూరు పోలీసులు.
దగ్గరకు రండి, మహేష్ దగ్గరకు రా.
ఈరోజు మా దగ్గర four seventy five of twenty twenty four case murder case సంబంధించి కొన్ని వివరాలు వెల్లడిస్తున్నాము. ముద్దాయిలను ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది, ఇంకొకరిని తీసుకోవాల్సింది. అయితే మాకు కేసు పూర్వాపరాలు ఏమంటే పంతొమ్మిది రెండు వే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవయో తేదీన చంద్రమాకులపల్లికి చెందిన డిఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి చెప్పి, ఇట్లా గుర్తు తెలియని శవం ఒకటి బోయలగడ్డ అటవీ ప్రాంతంలో బాగా కుళ్ళిన స్థితిలో ఉందని చెప్పి తెలపడం జరిగింది. దాంతో మేము గుర్తు తెలియని శవంగా కేసు రిజిస్టర్ చేసి వెంటనే శవాన్ని ఫస్ట్ గుర్తించాలా ఎవరిదనేది దాని మీద మేము చుట్టుపక్కల పల్లెలకు, ప్రక్కనే ఉన్న మదనపల్లి అన్నమయ్య జిల్లాకు పంపించడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకొని వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ తల్లి, వాళ్ళ బ్రదరు వీళ్ళందరూ మరుసటి రోజు ఉదయాన్నే స్పాట్కి రావడం జరిగింది. స్పాట్కి వచ్చిన తర్వాత కొన్ని ఆనవాళ్లు అతనికి సంబంధించినట్టు చూసి వాళ్ళు కన్ఫామ్గా ఇది మా కొడుకు సోమశేఖర్ రెడ్డికి సంబంధించిన శవమేనని చెప్పని గుర్తించడం జరిగింది. అంతటా అతని యాటిట్యూడ్ గురించి తెలుసుకుంటే అతను పది సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకోండి తన తాగుడుబోతుకు లోనై తాగుడుబోతు వ్యసనానికి లోనై భార్యను బిడ్డను వేధించడం వల్ల ఆ మగపిల్లవాడు, ఆ ఆమె అతని భార్య ఇద్దరు వాళ్ళ సొంత బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దాని మీద మదనపల్లి తాలూకాలో కేసు రిజిస్టర్ చేయడం అయింది. ఆ కేసు రిజిస్టర్ అనంతరం ఇతను ఇంకా విపరీతమైన త్రాగుడుకు అలవాటైపోయి నాకు రెండో పెళ్లి కావాలా, రెండో పెళ్లి చేయండి అని చెప్పని తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం, చంపుతానని బెదిరించడం, ఇరుగు పొరుగు ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళని కూడా అదే ధోరణితో వాళ్ళ మీదకి తిరగబడడం, వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది. వీళ్ళది మామిడి గుంపులపల్లి, మదనపల్లి తాలూకా పిఎస్ లిమిట్స్కి వస్తుంది. దీంతో విసిగి వేసారిపోయిన తన తండ్రి గంగులప్పు గంగులప్పు రెడ్డి కొంతమందిని అతనికి తెలిసిన వ్యక్తులను మాట్లాడడం, వాళ్ళ ద్వారా ఇతన్ని వైద్యులకిచ్చుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ మాకు ఇరవై ఒకటో తేదీన కొంత ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము ఇది హత్య కేసుగా నమోదు చేసుకుని ఆ విధంగా మేము దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మా ఎస్పీ గారు, చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు చాలా మాకు సహకారం అందించి ముఖ్యంగా ముద్దాయిలను పట్టుకొనడంలో ఇంచుమించు పూర్తిగా చెప్పాలంటే సారే ఈ దర్యాప్తులో ఇన్వాల్వ్ అయిపోయినాడు. తర్వాత మా డిఎస్పీ గారు డేగల ప్రభాకర్ పలమనేరు సారు ఆయన దగ్గరుండి పర్యవేక్షణ చేయడం జరిగింది. నేను దర్యాప్తులో భాగంగా ఆ ముగ్గురిని హత్యలో సంబంధించిన వ్యక్తులను పట్టుకోవడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి ఇంకా కొంత సమాచారాన్ని సేకరించడం జరిగింది. బోయలగడ్డ అటవీ ప్రాంతంలో ఈ గంగమ్మ దేవస్థానానికి వెళ్ళే కర్ణాటక స్టేట్కి చెందిన వాసులు కూడా ఎక్కువ మంది ఆ దారిలో కూర్చోవడం, భోజనం చేయడం, తర్వాత ఈ మద్యం తెచ్చుకొని సేవించడం జరుగుతున్నది. ఇప్పటి నుంచి ఆ ఏరియాలో మేము ఎక్కువగా పోలీసింగ్ తిప్పడం తిప్పడం అనేది మొదలు పెడతాము. ఇది మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలోకి వస్తుంది దగ్గర దగ్గర. నిమ్మనపల్లి, తర్వాత మదనపల్లి తాలూకా, తర్వాత చౌడేపల్లి, తర్వాత పుంగనూరు. పుంగనూరుకి ఇరవై కిలోమీటర్లు చాలా దూరము. మదనపల్లి తాలూకాకు నిమ్మనపల్లికు చౌడేపల్లికు కొంచెం దగ్గర రెండు మూడు కిలోమీటర్లు, మాక్సిమం నాలుగు కిలోమీటర్ల దూరంలో బోయకొండ గంగమ్మ అటవీ ప్రాంతం. ఈ అటవీ ప్రాంతంలో ఉండే ఫారెస్ట్ అధికారులు కూడా మేము విన్నవిస్తున్నాము, చెప్తున్నాము. అక్కడ ఏదైనా ఒక విజిలెన్స్ అడవి జంతువులకు పెట్టే కెమెరాలు లాంటివి గుర్తు తెలియని వ్యక్తులు అట్లా ప్రవేశించినప్పుడు ఆ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది అటవీ ప్రాంతం కాబట్టి సోలార్ సిస్టంతో వచ్చే కెమెరాలు కొన్ని సీక్రెట్ కెమెరాలు కూడా అరేంజ్ చేయడం అని చెప్పని అరేంజ్ చేయాలని చెప్పని ఫారెస్ట్ అధికారులకు రిక్వెస్ట్ చేయడం అయింది. మేము కూడా ఇటువంటి ఇక మీదట అసాంఘిక కార్యక్రమాలు ఆ ఏరియాలో జరగకుండా తగిన చర్యలు తీసుకుంటాం. ఇది ప్రజలందరూ మాకు చాలా సహకారం అందించి ఆ ఏరియాలో ఇంక్వెస్ట్ కండక్ట్ చేసేటప్పుడు కానీ, తర్వాత స్థానికంగా ఉండే ముద్దాయిలను పట్టుకోవడంలో కానీ మంచి సహకారం అందించినారు. వాళ్ళకందరికీ మా చిత్తూరు జిల్లా పోలీస్ తరఫున మేము వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లే ఈ ప్రెస్ మీట్కి వచ్చి మీరు దీన్ని వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ఇటువంటి త్రాగుడుకు అలవాటు పడిన వ్యక్తులకు వ్యక్తుల మీద ఆ విలేజ్లో సొంత గ్రామాల్లో గ్రామస్తులే కొంత నిఘా పెట్టి అప్పుడు ఇవ్వగలరని మీ ద్వారా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. నమస్తే.